Hello everyone, welcome to R K M P tutorial for life sciences. ఈ రోజు నుంచి మన ఛానల్లోని ఫ్రీ neet classes చెప్పడం జరుగుతుంది. మన ఛానల్లో ఫస్ట్ టైం తెలుగులోని ఎన్సీఈఆర్టీస్ లైన్ టు లైన్ చెప్తున్నాం. సో ఫస్ట్ మనం ఫస్ట్ ఇయర్ టాపిక్లోకి వచ్చి హ్యూమన్ ఫిజియాలజీ. అన్నిటికన్నా ఫస్ట్ ఇయర్లో హ్యూమన్ ఫిజియాలజీకే వెయిటేజ్ ఎక్కువ ఉంది, అందుకే ఫస్ట్ ఇది తీసుకోవడం జరిగింది. ఇందులో డైజెషన్ అండ్ అబ్జార్ప్షన్ హ్యూమన్ ఫిజియాలజీలో సబ్ యూనిట్. ప్రతి యూనిట్కి ఒక సైంటిస్ట్ గురించి మనం చదువుకుంటాము. ఇందులో అలానే ప్రతి సైంటిస్ట్ గురించి చదువుకుంటే ఎగ్జామ్లో కూడా టూ టు త్రీ బిట్స్ మనకు వస్తాయి. ఎగ్జామ్లో three sixty by three sixty మనం స్కోర్ చేయాలంటే ఎన్సీఈఆర్టీస్ లైన్ టు లైన్ చదువుకోవాలి. డెఫినెట్గా అప్పుడు మనం three sixty by three sixty score చేయొచ్చు. సో అలానే మన ఛానల్ని ఫాలో అవ్వండి, రోజు వీడియోస్ వస్తాయి. ఎన్సీఈఆర్టీస్ లైన్ టు లైన్ చెప్తున్నాం. Alphonso Corti, Italian anatomist, born in eighteen twenty-two. Corti began his scientific career studying in cardiovascular system of reptiles. Cardiovascular system in reptiles అంటే ఒక హార్ట్ సర్క్యులేషన్, హార్ట్ గురించి చదవడాన్నే మనం కార్డియోవాస్కులర్ సిస్టమ్ అంటాం. Reptiles are nothing but snakes, turtles, lizards, etcetera. Later he turned his attention to the mammalian auditory system. Mammalian auditory system అంటే sensory or hearing system. In nine eighteen fifty-one, he published a paper describing structure located on the basilar membrane of the cochlea containing hair cells. Cochlea అంటే మన ఇయర్లోని ఒక కాయిల్ స్ట్రక్చర్ ఉంటుంది, దాన్ని మనం కోకిలా అంటాం. దాని మీద బెసిలార్ మెంబ్రెయిన్ ఉంటుంది. ఆ మెంబ్రెయిన్ ఫంక్షన్ ఏంటంటే మన సౌండ్ వైబ్రేషన్స్ని నర్వ్ ఇంపల్స్గా కన్వర్ట్ చేస్తుంది. దాన్ని ఆర్గన్ ఆఫ్ కార్టీ అంటాం. He died in the year eighteen eighty-eight. Coming to the lesson, digestion and absorption. First, what is digestion? Digestion అంటే మన లార్జ్ మాలిక్యూల్స్ని స్మాల్ అబ్జార్బుల్ సబ్స్టెన్స్గా మనం అది బ్రేక్ చేసినప్పుడు దాన్ని మనం డైజెషన్ అంటాం. Digestion. Food is one of the basic requirement of all living organisms. ప్రతి ఒక్క లివింగ్ ఆర్గానిజంకి ఫుడ్ అనేది ఒక basic requirement. The major components of our body are carbohydrates, proteins, fats, vitamins and minerals are also required in small quantities. మన ఫుడ్లోని కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్, విటమిన్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మనకు ఫుడ్ నుంచే వస్తాయి కూడా. Minerals are also required in small quantities. Food provides energy and organic materials for growth and repair of tissue. The water we take in plays an important role in the metabolic process. మనం ఏదైతే ఫుడ్ తినాక వాటర్ తాగుతామో అది మన బాడీలో మెటబాలిక్ ప్రాసెస్ని చేస్తుంది. మెటబాలిక్ ప్రాసెస్ అంటే ఒక ఫుడ్ని ఎనర్జీ కింద కన్వర్ట్ చేసేదాన్ని మనం మెటబాలిక్ ప్రాసెస్ అంటాం. And also prevents dehydration of the body. Bio Macromolecules in a food cannot be utilized our body by our body in their original form. Bio macromolecules అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, న్యూక్లియిక్ యాసిడ్స్ ఇవన్నీ లార్జ్ ఫామ్లో ఉంటాయి. సో మన బాడీ డైరెక్ట్గా దీన్ని డైజెస్ట్ చేసుకోలేదు, అందుకే దీన్ని have to broke down and convert into simpler substance in the digestive system. This process of conversion of complex food substance to simple absorbable substance అంటే ఇందాక చెప్పినట్టే లార్జ్ మాలిక్యూల్స్ని స్మాల్ మాలిక్యూల్స్గా బ్రేక్ చేయడాన్ని మనం డైజెషన్ అంటాం. Called digestion and is carried out by the digestive system by mechanical and biochemical methods. General organization of the human digestive system is shown in the figure. ఇదిగోండి, ఇది human digestive system. Human digestive system Human digestive system consists of alimentary canal and associated glands. Alimentary canal. Alimentary canal can begins within the anterior opening mouth. Mouth నుంచి పోస్టీరియర్ ఓపెనింగ్ యానస్ వరకు మనం దాన్ని ఎలిమెంటరీ కెనల్ అంటాం. మౌత్ వచ్చి బకల్ క్యావిటీకి లీడ్ చేస్తుంది. Buccal cavity or oral cavity. Oral cavity has అంటే ఓరల్ క్యావిటీలోని మన మౌత్ ఓరల్ క్యావిటీలోని టంగ్, టీత్ ఇవి ఉంటాయి. టీత్ అనేవి జాబోన్లో అటాచ్ అయి ఉంటాయి. అంటే ఫస్ట్ ఇది ఇది టీత్ అనుకోండి, ఇది ఒక జాబోన్లో ఇలా అటాచ్ అయి ఉంటుంది. ఈ అటాచ్మెంట్ని మనం థీకోడెంట్ అంటాం. Majority of mammals including human beings form two sets of teeth during their life set. మ్యామల్స్కి minimum two sets of teeth ఉంటాయి. ఫస్ట్ వచ్చి పర్మనెంట్ టీత్, సెకండ్ వచ్చి మిల్క్ టీత్ are డెసి డెసిడియస్ టీత్. ఈ టూ టైప్స్ ఆఫ్ టీత్ ఉండడాన్ని మనం డైఫోడెంట్ అంటాం. Temporary milk teeth or deciduous teeth replaced by a permanent teeth. This type of dentition is called diphyodont. An adult human has thirty-two permanent teeth. అడల్ట్కి thirty two permanent teeth ఉంటాయి. అండ్ మిల్క్ టీత్ వచ్చి ట్వంటీ టూ ట్వంటీ. ఇందులో టూ వన్ టూ త్రీ అనేది పర్మనెంట్ టీత్ ఫార్ములా. టూ వచ్చి incisors, incisors, canines, premolars and molars. Incisors వచ్చి ఫుడ్ని కట్ చేయడానికి యూజ్ అవుతుంది. కెనైన్స్ వచ్చి ఫుడ్ని కట్ చేసి టేర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ప్రీమోలర్స్ అండ్ మోలర్స్ రెండు ఫుడ్ని చూ చేయడానికి యూజ్ అవుతుంది, అంటే నమలడానికి యూజ్ అవుతుంది. అండ్ ఆ two one zero two is milk teeth formula. Milk టీత్లో ఏంటంటే ప్రీమోలర్స్ అనేవి యాబ్సెంట్ అవుతాయి. ఇందులో ఇన్సీజర్స్, కెనైన్స్, ప్రీ మోలర్స్ ఉంటాయి, ప్రీమోలర్స్ ఉండవు.
The hard chewing surface of the teeth made up of enamel helps in the mastication of the food. ఈ ఎనామిల్ అనేది బాడీలో అన్నిటికన్నా స్ట్రాంగెస్ట్, అది టీత్ దగ్గర ఉంటది. The tongue of the freely movable muscular organ attached to the floor of oral cavity by the frenulum. The upper surface of the tongue has a small projections called papillae. ఇప్పుడు మనకి టంగ్ అనేది ఇట్లుంటది, దీనికి స్మాల్ ప్రొజెక్షన్స్ ఇలా ఉంటాయి, దాన్ని మనం ప్యాపిల్లే అన్నాం. ఈ ప్యాపిల్లేలో సమ్ ఆఫ్ the ప్యాపిల్లేలో టేస్ట్ బడ్స్ ఉంటాయి, అంటే టంగ్ మీద టిప్లో ఒకలా, సో మిడిల్లో టేస్ట్ బడ్స్ ఉంటాయి. The oral cavity leads into the short pharynx, which serves as the common passage of food and air. ఇదండి, ఇది ఓరల్ క్యావిటీ. ఓరల్ క్యావిటీ నుంచి ముందుకు కొంచెం కిందకు వస్తే దాన్ని ఫారింక్స్ అంటాం. ఈ ఫారింక్స్ లో ఫుడ్, ఎయిర్ రెండు కామన్ ప్యాసేజ్ ఉంటది. ఫారింక్స్ కి పక్కనే చిన్న ట్యూబ్ లైక్ స్ట్రక్చర్ ఉంటది. ఇప్పుడు ఇది ఫారింక్స్ అంటే దీనికి ఒక ట్యూబ్ లైక్ స్ట్రక్చర్ ఉంటది, దీన్ని మనం గ్లాటిస్ అంటాం. ఈ గ్లాటిస్ లోకి ఫుడ్ ఎంటర్ అవ్వకుండా ఒక ఫ్లాప్ లైక్ స్ట్రక్చర్ అనేది గార్డ్ చేస్తది, దీన్ని మనం ఎపిగ్లాటిస్ అంటాం. సో మనల్ని తినేటప్పుడు మాట్లాడొద్దు అని చెప్తుంటారు కదా, ఇన్ కేస్ మాట్లాడితే మనకి ఇక్కడ కొంచెం ఓపెన్ అవుతుంది. సో అప్పుడు ఫుడ్ ఇందులోకి వచ్చేస్తే మనకి అంటే తినేటప్పుడు దగ్గర అవడం కానీ అలా జరుగుతది. సో అందుకే తినేటప్పుడు మాట్లాడుకుని తినాలి అంటారు. Next, open into the a cartilaginous flap called epiglottis prevents the entry of food into the glottis. ఇప్పుడు నేను చెప్పాను కదా, గ్లాటిస్ ఆ విండ్ పైప్ లోకి ఫారిన్స్ పక్కనే ఉన్న ఆ పైప్ లోకి ఫుడ్ ఎంటర్ అవ్వకుండా ఎపిగ్లాటిస్ అనేది ప్రివెంట్ చేస్తుంది. The oesophagus is the thin long tube which extends posteriorly, passing through the neck, thorax and diaphragm and leads to the J-shaped bag like structure called stomach. ఇదిగోండి, ఇదంతా ఈసోఫాగస్, ఫారిన్స్, ఈసోఫాగస్. ఈ J shape bag like stomach ఇక్కడికి వచ్చేదాకా ఈసోఫాగసే ఉంటది. ఇక్కడ ఎంటర్ అయ్యేటప్పుడు స్టమక్ అనేది త్రీ పార్ట్స్ గా డివైడ్ అయ్యి ఉంటది. ఒకటి fundic, cardiac and pyloric. Stomach అనేది జే షేప్ లో ఉంటదని చెప్పాను కదా. అలాగే స్టమక్ ఫస్ట్ పార్ట్ ఫండిక్. మనం ఎప్పుడైతే ఈ ఈసోఫాగస్ అనేది ఫస్ట్ ఈ ఫండిక్ అనే పార్ట్ లోకి ఎంటర్ అవుతది, తర్వాత కార్డియాక్ అండ్ పైలోరిక్. పైలోరిక్ వచ్చి సి షేప్ డియోడినంలోకి ఎంటర్ అవుతది. సి షేప్ డియోడినం దగ్గర మళ్ళీ పైలోరిక్ స్పింక్టర్ ఉంటది. The stomach located in the upper left portion of the abdominal cavity has three major parts: cardiac, fundic and pyloric. Cardiac portion in which the esophagus open.
Fundic region and the pyloric portion which opens into the first of the small intestine. So fundic కాదు, కార్డియాక్ అనేది ఫస్ట్ ఈసోఫాగస్ కి ఓపెన్ అవుతుంది. ఫండిక్ పైలోరిక్ అనేది స్మాల్ ఇంటెస్టైన్ కు ఓపెన్ అవుతుంది. Next pyloric portion which opens into the first of the small intestine. Small intestine is distinguishable into three in three regions: a C-shaped duodenum, a long coiled middle portion jejunum and ileum. The opening of the stomach into the duodenum is guarded by the pyloric sphincter. అంటే ఇదిగోండి ఇక్కడ పైలోరిక్ స్పింక్టర్ ఉంటది. Ileum opens into the large intestine. ఇదిగోండి లార్జ్ ఇంటెస్టైన్ ఇది. ఈ చుట్టూ ఇలా ఉన్నదంతా లార్జ్ ఇంటెస్టైన్. ఈ ఈ కాయిల్ స్ట్రక్చర్ అంతా స్మాల్ ఇంటెస్టైన్. ఇదే large intestine, cecum, colon and rectum is the large intestine. Large intestine లో మళ్ళీ త్రీ పార్ట్స్ ఉంటాయి. ట్రాన్స్వర్స్ కోలాన్, అసెండ్ కోలాన్ లో మళ్ళీ త్రీ టైప్స్ ఉంటాయి. Transverse colon, ascending colon and descending colon. ఇది వచ్చి transverse colon and ascending colon, descending colon. The opening of the stomach in the duodenum is guarded by the pyloric sphincter. Ileum opens into the large intestine. It consists of cecum, colon and rectum. Cecum is a small blind sac which hosts some symbiotic microorganisms. A narrow finger-like tubular projections in the vermiform appendix, which is vestigial organ, arise from the cecum. ఈ ప్రొజెక్షన్స్ దేనికంటే లాస్ట్ ఇంకా మనకి వేస్ట్ అనేది అపెండిక్స్లోకి వచ్చేటప్పుడు ఇంకా వాటర్ సబ్స్టెన్స్ అలాంటి న్యూట్రియంట్స్ ఏమైనా ఉన్నా కూడా స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్లో ఇంకా అబ్జర్వ్ అవుతాయి. The cecum opens into the colon. The colon is divided into three parts: ascending colon, transverse colon and descending colon. The descending part opens into the rectum, which opens out of through the anus. చెప్పాను కదా, ఇదిగోండి transverse colon, ascending colon, descending colon. ఈ డిసెండింగ్ కోలాన్ అనేది ఇక్కడికి వచ్చేసరికి రెక్టమ్, ఇక్కడ anus. The wall of the alimentary canal అంటే ఇప్పుడు యాంటీరియర్ ఓపెనింగ్ మౌత్ నుంచి పోస్టీరియర్ ఓపెనింగ్ యానస్ వరకు మనకి ఫోర్ లేయర్స్ ఉంటాయి. అదే the wall of alimentary canal from oesophagus to rectum possesses four layers, namely serosa, muscularis, submucosa and mucosa. Serosa is the outermost layer and made up of thin mesothelium or epithelium of visceral organs. Serosa అనేది టాప్ ఫస్ట్ లేయర్ ఇది.
Next with some connective tissues. Mesothelium అనేది సెకండ్ లేయర్కి వస్తుంది, కనెక్టివ్ టిష్యూస్ వస్తాయి. Muscularis is formed by the smooth muscles usually arranged in the inner circular and outer longitudinal layer and oblique muscle. ఇది ఇన్నర్ సర్క్యులర్, అవుటర్ లాంగిట్యూడినల్గా ఇలా వస్తుంది. An oblique muscular layer may be present in the some regions. The submucosa layer is formed in loose connective tissue. లోపల ఈ లూజ్ కనెక్టివ్, ఈ సబ్మ్యూకోసా అనేది ఇంకా ఇన్నర్ ఉంటది. ఈ లూజ్ కనెక్టివ్ టిష్యూ అనేది మనకి బ్లడ్లోని లింఫ్లోని ఈజీగా బెండ్ అవుతూ ఉంటది. సో అది లూజ్ కనెక్టివ్ టిష్యూ. ఈ ఇంకా లోపల లూమెన్, దీన్ని లూమెన్ అంటాం మనం. ఇదిగోండి సిరోసా అవుటర్ లేయర్, సబ్మ్యూకోసా, ఇది సబ్మ్యూకోసా, ఇది మ్యూకోసా, ఇది లూమెన్. మస్కులారిస్ చెప్పాం కదా, ఇన్నర్ సర్క్యులర్ అవుటర్ లాంగిట్యూడినల్గా ఉంటుందని. ఇన్నర్ ఇది సర్క్యులర్ ఇట్లా, అవుటర్ వచ్చి లాంగిట్యూడినల్ ఇలా స్ట్రైట్గా. Tissue containing nerves, blood and lymph vessels in duodenum glands are also present in submucosa. సబ్మ్యూకోసాలోని connective tissue ఉంటుందని చెప్పాం, అందులోనే ఈ బ్లడ్, లింఫ్ వెజల్స్ అన్ని ప్రెజెంట్ అవుతాయి. The inner most layer lining the lumen of alimentary canal is the mucosa. Inner most ఇది ఈ inner most loose connective tissue అనేది మ్యూకోసాలో ఉంటుంది. అది ఎలిమెంటరీ కెనాల్ని లైన్ చేస్తుంది. లూమెన్, ఎలిమెంటరీ కెనాల్ యొక్క లూమెన్ని మ్యూకోసా అనే లేయర్ లైన్ చేస్తుంది. This layer form from irregular folds folds అంటే కనెక్టివ్ టిష్యూకి ఒక స్ట్రక్చర్ అనేది ఉండదు, ఈజీగా ఫోల్డ్ అవుతుంది. సో దాన్ని మనం ఇర్రెగ్యులర్ ఫోల్డ్స్ అంటాం, దాన్నే rugae. In the stomach and small intestine, small in the stomach and small finger foldings called villi. ఇప్పుడు ఇదిగోండి, ఇది ఈ స్మాల్ ఫింగర్ లైక్ ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, దీన్ని మనం విల్లై అంటాం. ఈ విల్లై కూడా స్మాల్ ఇంటెస్టైన్లోని చాలా ఫింగర్ లైక్ ప్రొజెక్షన్స్ ఉంటాయి స్మాల్ ఇంటెస్టైన్లో. అందులో కూడా వా చెప్పాను కదా, వాటర్, ఫుడ్, ఇంకా బాడీ అంతా డైజెస్ట్ చేసి అబ్జర్వ్ చేసిన తర్వాత కూడా ఇంకా మిగిలిపోయిన న్యూట్రియంట్స్ని, వాటర్ని ఈ స్మాల్ ఇంటెస్టైన్లో ఉన్న ఈ విల్లై, ఈ ఫింగర్ లైక్ ప్రొజెక్షన్ విల్లైని ఇంకా అబ్జర్వ్ చేసుకుంటుంది. In the small, the cells lining the villi produces numerous microscopic projects called microvilli, giving a brush border appearance. ఇదిగోండి, ఇదంతా విల్లై. ఈ విల్లై అనేది మైక్రో స్మాల్ ప్రొజెక్షన్స్, ఒక బ్రష్ లైక్ బార్డర్ ఉంటుంది. మన బ్రష్ ఎలా ఉంటుందో ఆ టైప్ ఆఫ్ బార్డరే ఉంటుంది దానికి. దాన్ని మనం మైక్రోవిల్లై అంటాం. The modifications increase in the surface area enormously. Villi are actually small intestine మనకి చాలా కాయిల్, ఇలా కాయిల్ కాయిల్గా ఉంటుంది.
స్మాల్ ఇంటెస్టైన్ మనకి ఇలా కాయిల్ కాయిల్గా ఉంటది. ఇది చాలా సర్ఫేస్ ఏరియా ఉంటది. దీని ప్రతి దగ్గర ప్రొజెక్షన్స్ ఉంటాయి. ఆ ప్రొజెక్షన్స్ అనేది సర్ఫేస్ ఏరియాని ఇంకా ఇంక్రీజ్ చేస్తది. These modifications increase the surface area enormously. Villi are supplied with a network of capillaries and large lymph vessels called lacteal. Mucosal epithelium has goblet cells which secrete mucus. Goblet cells అనేవి మ్యూకస్ని సిక్రియేట్ చేస్తది. That helps in the lubrication. Lubrication అంటే ఈజీగా మూవ్ అవ్వడానికి. Mucosa also forms glands in the stomach, gastric glands and crypts in the between the base of villi in the intestine, crypts of Lieberkühn. All the four layers show in the modifications in different parts of the alimentary canal. ఈ four layers different parts లో ఉన్న alimentary canal మొత్తం పైన యాంటీరియర్ ఓపెనింగ్ మౌత్ నుంచి పోస్టియర్ ఓపెనింగ్ యానస్ వరకు ఈ ఫోర్ లేయర్స్ అనేవి ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఈ digestive glands digestive glands next వీడియోలో కంటిన్యూ చేస్తాము. సో అందరూ ఫాలో అవుతూ ఉండండి. Thank you so much to all. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ యూజ్ అవుతుంది. అలానే మన WhatsApp group NEET special coaching అని చెప్పి, లేకపోతే neet ఫ్రీ క్లాసెస్కి మేము స్పెషల్గా గ్రూప్ పెట్టాం, ఫ్రీనే, అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. సో జాయిన్ అవ్వండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, డెఫినెట్గా రిప్లై ఇస్తాం. Thank you so much to all.